మీరు ఈ కంపల్సరీగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మీరు ఈ స్కేల్ ఉంటే, చిన్న స్కేల్ ఉంటే మాత్రం కంపల్సరీగా దాంతోనే మీరు గీయండి. నేను ఏంటంటే స్టిక్ అనేది, నేను ఐస్ క్రీమ్ స్టిక్ అనేది తీసుకున్నాను. ఈ స్టిక్ తీసుకుని గీస్తున్నాను అనమాట. మీరు స్కేల్ ఉంటే స్కేల్తోనే గీయండి. స్టార్టింగ్ ఏంటంటే ఇలా పెట్టి మీరు ఒక లైన్ అనేది వేసిన తర్వాత, ఆ తర్వాత ఏం చేయాలంటే చూసుకోండి ఒక్కసారి ఇలా అనేది కరెక్ట్గా మీరు ఇలా పర్ఫెక్ట్గా గీయాలన్నమాట. పర్ఫెక్ట్గా ఇలా అనేది మీరు గీసుకోవాలి. ఈ రెండు గీస్తే చాలు, రెండు కాదు మూడు గీయాలి కంపల్సరీగా. మూడు అనేవి పర్ఫెక్ట్గా రావాలి. ఇలా మూడు వచ్చేస్తే ఈ మూడుతోనే ప్రింట్ వేసుకోవచ్చు. ఇది పక్కన పెట్టేయండి, ఈ పెన్సిల్ ఇవన్నీ పక్కన పెట్టేయండి, తర్వాత చెప్తాను. ఫస్ట్ చేయాల్సిన వర్క్ చేసి చూపిస్తా చూడండి. ఇది స్టిక్తో నేను జస్ట్ ఒక లైన్ అనేది చేశాను అనమాట. మీరు చుట్టూ వేసుకోండి బ్లౌజ్కి చుట్టూ అనేది. కాకపోతే నేను ఏంటంటే ఇక్కడ జరీ అవుట్లైన్స్ అనేవి వేయాలి స్టార్టింగ్ అనేది. వేసిన తర్వాత ఈ వర్క్ అంతా అయిపోతుంది. ఫస్ట్ అనేది నేను ఇలా చైన్ స్టిచ్ అనేది వేస్తున్నాను. ఇలా రెండు లైన్స్ అనేవి పక్క పక్కన వేసేయాలి. ఇప్పుడు చూడండి, రెండో లైన్ కూడా దాన్ని ఆనుకుంటూ వేయాలన్నమాట, కుట్టాలన్నమాట. దానికి ఆనుకుంటూ రెండో లైన్ కూడా కుట్టేసిన తర్వాత చూడండి, ఇక్కడ నుంచి కాటన్ దారం తీసుకుని మీరు షుగర్ బీడ్స్ అనేవి తీసుకోండి. తీసుకుని ఇలా రెండు రెండు షుగర్ బీడ్స్కి ఒక కుట్టు వేసి కరెక్ట్గా ఈ లైన్ అనేది కుట్టేయండి. ఈ లైన్ అనేది కుట్టేసిన తర్వాత ఆ తర్వాత స్టోన్ లైన్ అనేది వస్తుంది. ఆ డిజైన్లో ఎలా ఉందో ఆ స్టోన్ లైన్ అనేది కంపల్సరీ వస్తుందన్నమాట. ఇప్పుడు అది కూడా చూపిస్తాను చూడండి. చూడండి, ఇలా ప్రతిదీ కూడా రెండు రెండుకి స్టిచెస్ అనేవి వేస్తే దగ్గర దగ్గరగా వస్తాయన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇది స్టోన్ లైన్ అంటారు దీన్ని. ఈ స్టోన్ లైన్ అనేది 2016లో బాగా అనేది దొరికేదన్నమాట. కానీ ఇప్పుడు దొరకట్లేదు. ఎందుకు? ఇప్పుడు దీనికి డిమాండ్ లేదు, ఇది జుట్టు పట్టేస్తుందని చెప్పి ఫస్ట్ ఒక మంచి పేరు అనేది వచ్చేసింది. జుట్టు పడుతుంది గ్యారంటీగా, కానీ పూసల మధ్యలో అయితే తక్కువ పడుతుంది. అంటే పూసలు ఆనిచ్చి పక్క పక్కన ఇలా వేస్తున్నాం చూసారా, అలా వేయడం వల్ల తక్కువే పడుతుంది అనమాట, ఎక్కువ పట్టదు. డైరెక్ట్గా మీరు స్టోన్ లైన్ వేస్తే జుట్టు అనేది గ్యారంటీగా పట్టేస్తుంది. ఈ స్టోన్లకి పట్టుకున్న ఐరన్స్ ఉంటాయి చూసారా నాలుగు వైపులు, దాంట్లోకి జుట్టు అనేది పట్టేస్తుంది అనమాట ఈ ఐరన్స్లోకి. అలా అనేది జుట్టు పట్టేసి ఇబ్బంది పెడుతుంది. ఈ స్టోన్ లైన్ యొక్క ప్రత్యేకత అదనమాట. ఎందుకంటే మంచిది లేదు ఆ రోజుల్లో, ఇదే హైలైట్ అనమాట, చాలా గొప్పగా చెప్పుకునేవాళ్ళు. ఇప్పుడు మాత్రం ఇది బెస్ట్ అనేది లేదు, కానీ జర్కన్ స్టోన్సే అనమాట వాడేది. ఇలా అనేది ఇటువైపు ఒక కుట్టు, మళ్ళీ లోపల ఒకవైపు కుట్టు, మళ్ళీ బయట ఒకవైపు కుట్టు, మళ్ళీ ఇటువైపు ఒక కుట్టు, అలాగే ఈ స్టిచ్ అనేది ఇలా చేసుకుంటూ వెళ్ళాలి. అటు ఇటు అనేది కాటన్ దారంతో కుట్లు అనేవి వేసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇదంతా అయిపోతుంది. ఇప్పుడు ఫైనల్గా చూడండి, ఇది కంప్లీట్ అయిన అవ్వంగానే మీకు అర్థమవుతుంది. చూడండి, కత్తెరతో కట్ చేసుకోవాలి. ఇది కత్తెరతోనే కట్ చేస్తేనే ఇలా కట్ చేసుకోవడమే, చేస్తే కట్ అయిపోతుంది. ఇప్పుడు చూడండి, ఇక్కడ నుంచి మళ్ళీ కాటన్ దారంతో రెండు కుట్లు కుట్టి రెండు రెండు స్టిచ్ పూసలకి ఒక్కొక్క స్టిచ్ అనేది వేసుకుంటూ కరెక్ట్గా ఇలా అనేది ఈ లైన్ అంతా కంప్లీట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వెళ్ళిపోతే తర్వాత చూడండి, ఇలాగే రెండు రెండు పూసలు అనేవి వేసిన తర్వాత కుట్టు అనేది వేసుకుంటూ ఈ షుగర్ బీడ్స్తో కంప్లీట్ చేసిన తర్వాత దీనికి డిజైన్ అనేది గీసుకోవాలి. అది ఎలాగో చూపిస్తాను.
చూడండి, ఇది గీసుకున్న ఈ పేపర్ అనేది తీసుకుని మీరు ఇక్కడ చూడండి, గమనించండి. ఇక్కడ నుంచి నేను కింద నుంచి పెడుతున్నా ఆ లైన్ అనేది కరెక్ట్గా కనిపిస్తుంది చూసారా? పేపర్ అనేది కింద నుంచి వైట్ క్లాత్ కాబట్టి కనిపిస్తుంది మీకు. కలర్ అనేది వేరే కలర్ క్లాత్ ఉంటే మీరు పైనుంచి ప్రింట్ వేసుకోవడమే, ఓకేనా? వేరే డార్క్ కలర్ అయితే. కానీ మీరు ఇలా అనేది ఈ కింద నుంచి వైట్ క్లాత్ అయినా, పింక్ లైట్ అయినా, బ్లూ లైట్ కలర్ అయినా, పింక్ ఏ కలర్ అయినా లైట్ కలర్ ఉంటే మీకు పేపర్తో సరిపోతుంది, ఓకేనా? ఇలా అనేది దగ్గర దగ్గర మళ్ళీ దానిలో జోడించి కరెక్ట్గా అనేది ఇలా పెట్టి పర్ఫెక్ట్గా ఈ లైన్స్ అనేవి ఇలా గీసుకుంటూ పోవాలన్నమాట. ఇలా పోయిన తర్వాత మీకు కంప్లీట్గా వర్క్ అనేది కంప్లీట్ అవుతుంది. చూడండి, ఇలాగే
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
గీసుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ డిజైన్ అనేది ఇలా గీసుకుంటూ పోతేనే మీకు ఎక్సలెంట్గా ఈ డిజైన్ సేమ్ టు సేమ్ అనేది తయారైపోతుంది. అది ఎలాగో కూడా చూపించేస్తాను. మీరు ఫస్ట్ ఒక లైన్ అనేది గీసేసిన తర్వాత నెక్స్ట్ లైన్ అనేది ఎలా గీయాలో చూపిస్తాను చూడండి. ఫస్ట్ పైనుంచి ఇలా పెట్టాలి. పైన చూసారా, ఇలా అటాచ్ అవ్వాలి. అంటే ఈ దీని మధ్యలో నుంచి ఇది పెద్దది పైకి రావాలి. అలా పెట్టి కరెక్ట్గా మీరు సెట్ ఇలా చేసుకుని నీట్గా అప్పుడు పెన్సిల్తో గీసుకోండి. అందరూ ఇలాగే గీసేది, ఒక డిజైన్ అనేది ఇలాగే తయారు చేసేది గుర్తుపెట్టుకోండి. ఇలా డిజైన్ అనేది గీసుకుని నీట్గా అనేది దానిపైనుంచి ఇలాగే గీసుకుంటూ రావాలి. అంటే అక్కడ ఫోటోలో అయితే 3 ఉన్నాయి కదా, ఆ 3 గీసుకోవచ్చు. ఇక్కడ ఎలా అనేది చూపిస్తాను, నీట్గా చూడండి. మళ్ళీ సెట్ చేసా, ఇక్కడ చేసి మళ్ళీ ఇలా పెన్సిల్తో నీట్గా సరిదిద్దుతున్నాను, సరిదిద్దుకుంటూ గీసుకుంటూ వెళ్తున్నాను. ఇప్పుడు మూడో లైన్ వేద్దాం. చూడండి, మళ్ళీ అనేది ఈ 2 లైన్స్ అయిపోయిన తర్వాత మూడో లైన్కి ఇలా సెట్ చేసుకోవాలి. చేసుకుని కరెక్ట్గా అనేది అక్కడే అలా అనేది గీసుకోవాలి. మీరు ఒక పాయింట్ గుర్తించండి, ఒకవేళ చదురుమదురుగా వచ్చినా మీరు కుట్టే దాంట్లో సరి చేసుకోవాలి. ఆ పాయింట్ కూడా గమనించుకోవాలి. ఒకవేళ మనకి ఇలా చదురుమదురులో ప్రాబ్లం వచ్చింది గీసుకోవడంలో, ఏం ప్రాబ్లం లేదు, ఏం టెన్షన్ లేదు, దాన్ని కుట్టేటప్పుడు సరి చేసుకోవచ్చు. అది కూడా ఒక పాయింట్ అనమాట. అది కూడా మీరు మైండ్లో పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ అనేది ఇలా నేను గీసుకుంటూ పర్ఫెక్ట్గా అనేది ఇలా వెళ్ళిపోతున్నాను కదా. ఇలా అనేది పర్ఫెక్ట్గా వేసుకుంటూ వెళ్ళిపోతుంటే ఇలా అనేది పర్ఫెక్ట్గా అయిపోయింది చూసారా. ఇలా అనేది అయిపోయిన తర్వాత
కరెక్ట్గా గీసేసాను. గీసేసిన తర్వాత 3 లైన్స్ అనేవి అయిపోయాయి. ఇప్పుడు దీనికి వర్క్ అనేది చేసిన తర్వాత నెక్స్ట్ వర్క్ ఏమొచ్చిందో చూపిస్తా చూడండి. చూడండి, ఇక్కడ నుంచి మీరు జరీతో మొదలు పెట్టండి. జరీతో అనేది స్టిచ్చెస్ అనేది మొదలు పెట్టండి. మొదలుపెట్టి ఏం చేయాలి, చైన్ స్టిచ్ అనేది కుట్టిన తర్వాత మీరు మళ్ళీ లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇలా అనేది ఇటు నుంచి మళ్ళీ ఇలా వచ్చేయాలి బయటికి. వచ్చేసి మళ్ళీ కొంచెం లోపలికి అనేది వెళ్ళాలి. వెళ్ళి మళ్ళీ బయటికి అనేది వచ్చేయాలి. వచ్చేసి మళ్ళీ అనేది లోపలికి అనేది ఒక స్టిచ్ అనేది వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మరొకటి అనేది బయటికి వచ్చేయాలి. ఇలాగే అనేది చైన్ స్టిచ్ అనేది చేసుకుంటూ వెళ్ళి లోపలికి ఒక స్టిచ్ అనేది వేసేసి మళ్ళీ బయటికి అనేది ఇంకో చైన్ స్టిచ్తో కరెక్ట్గా ఇలా అనేది రౌండ్గా అనేది వేసుకుంటూ రావాలి. మళ్ళీ బయటికి అనేది ఇలాగే ఇలా ఎలా ఉందో అలా కుట్టుకుంటూ వచ్చేస్తే మీకు వర్క్ అనేది కనిపిస్తుంది. ఎలా అంటే ఇది నేను చిన్నది వేసినప్పటికీ దాంట్లో నాట్ వచ్చేటప్పటికి అది ఫిల్ అయిపోతుంది. ఇలాగే మీరు చైన్ స్టిచ్తో కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ లైన్ అయిపోయింది కదా, నెక్స్ట్ లైన్ చూపిస్తాను చూడండి. ఇక్కడ నుంచి అనేది చూడండి, ఇక్కడ నుంచి మొదలుపెట్టి మళ్ళీ జరీతో ఇలా అనేది కరెక్ట్గా రౌండ్గా వచ్చేటట్లుగా కరెక్ట్గా దీని మీద ఒక కుట్టు అనేది కుట్టి మళ్ళీ పైకి అనేది ఇలా రౌండ్ అనేది తిప్పుకుంటూ వెళ్ళి పర్ఫెక్ట్గా మరొకటి అనేది ఇక్కడ అనేది ఒక స్టిచ్ అనేది వేసేసిన తర్వాత ఇలా అనేది రౌండ్ అనేది ఇలా తిప్పుకుంటూ వచ్చేయాలి. వచ్చేసి మళ్ళీ దాని లోపల అనేది స్టిచ్ అనేది వేసి కరెక్ట్గా రౌండ్ అనేది ఇలా తిప్పేసుకుంటూ వెళ్ళి పర్ఫెక్ట్గా ఇలా లోపలికి అనేది ఒక స్టిచ్ అనేది వేసి ఇలాగే 1 2 అనేది స్టిచెస్ అనేవి వేసుకుంటూ ఇలాగే వెళ్ళి లోపలికి ఒక స్టిచ్ అనేది వేసి పర్ఫెక్ట్గా అనేది ఇలా రౌండ్ అనేది తిప్పుకుంటూ ఇలా రావాలన్నమాట. వచ్చినప్పుడు దీని లోపల కూడా ఒక స్టిచ్ అనేది వేయాలి. వేసి మళ్ళీ అలాగే రౌండ్ అనేది పైన అంతా ఇలా చేసుకుంటూ వచ్చేయాలి కరెక్ట్గా. చూడండి, ఇక్కడ అనేది ఇలా ఇలా స్టిచ్ అనేది వెళ్ళి పైకి ఇంకో స్టిచ్ వెళ్ళి కరెక్ట్గా ఇలా చేసుకుంటూ వచ్చేయాలి. ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది చూసారా. ఇలా అయిపోయిన తర్వాత పైన లైన్ కూడా వేసి చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ వర్క్ ఏంటో చూపిస్తాను చూడండి. చూడండి, ఇలాగే అనేది మూడో లైన్ కూడా కంపల్సరీగా కుట్టుకుంటూ వెళ్ళాలన్నమాట. మూడో లైన్ కూడా పర్ఫెక్ట్గా స్టిచ్ అనేది చేసుకుంటూ వెళ్ళిపోవాలి, సరి చేసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ కుట్లు అనేవి ప్రాబ్లమ్స్ వస్తే దాన్ని సరి చేసుకుంటూ నీట్గా ఇలాగే కుట్టుకుంటూ వెళ్ళిపోతే ఇవి అంతా కంప్లీట్ అయిపోతుంది. కానీ తొందరగా అయిపోయే వర్క్లో ఇది కూడా ఒక వర్క్ కాబట్టి మీరు చేస్తే నైస్గా ఉంటుంది, ఎక్సలెంట్ అనేది మంచి ఒక అఫీషియల్ లుక్ కూడా వస్తుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ వర్క్ అనేది నేను చెప్పింది చెప్పినట్లుగా ట్రై చేయండి ఫ్రెండ్స్. మరియు మగ్గం వర్క్ కోర్స్ అనేది నేర్చుకోవడం వల్ల జస్ట్ 9 క్లాసులతోనే మీకు డిజైన్ వేయడం వచ్చేస్తుంది, మీరు మార్కింగ్ బ్లౌజ్కి మార్కింగ్ చేసుకోవడం వస్తుంది, మరియు మీరు డిజైన్ సొంతంగా తయారు చేసుకునే స్తోమత అనేది కంపల్సరీ వస్తుంది మగ్గం వర్క్ కోర్స్ వల్ల. అది ఒక బెస్ట్ కోర్స్ అన్నమాట. కేవలం 9 క్లాసెస్కి 300 క్లాసుల పైన ఉన్నాయి దాంట్లో. కానీ 9 క్లాసులు కంప్లీట్ చేస్తే మీకు బయట వాళ్ళ బ్లౌజ్ వచ్చినప్పుడు దాన్ని ఎలా మార్కింగ్ చేసుకోవాలి, మీరే సొంతంగా డిజైన్ తయారు చేసుకుని మళ్ళీ దానికి చుట్టూ డిజైన్ ఎలా గీసుకోవాలి, ప్రతీది వచ్చేస్తుంది మీకు. అది 100% గ్యారంటీ. చివర్లో దానికి సంబంధించిన వీడియో ఉంది, మీరు వెళ్ళి చూడండి, మీకు అర్థమవుతుంది.
నాట్ అనేది వేశాను. మళ్ళీ అనేది ఈ పింక్ కలర్ అనేది తీసుకున్నాను. ఓకేనా? ఇప్పుడు చూడండి, నీట్గా చూపిస్తాను మీకు. అసలు ఇక్కడ నుంచి మొదలు పెట్టాను అనమాట. ఇలా అనేది తీసిన తర్వాత పర్ఫెక్ట్గా పైకి వచ్చిన తర్వాత ఇలా అనేది సూదితో పట్టుకోండి. జస్ట్ ఇలా వేలుతో ఇలా పట్టుకుని ఇలా అనేది సూదికి ఇలా తిప్పండి. తిప్పంగానే అక్కడ అనేది గుచ్చండి. గుచ్చి పర్ఫెక్ట్గా మీరు ఇలా అనేది ఈ చెయ్యి అనేది చివరి దాకా వదలండి. ఇలా వేసుకుంటూ వెళ్ళండి. నాట్ పడిపోయింది చూసారా? మళ్ళీ పింక్ అనేది చూసారా, మధ్యలో పింక్ అనేది వస్తుంది. ఇలానే తీయాలి. ఇక్కడ మీకు చుక్కులు అనేవి వస్తాయి. ఏది టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. దాన్ని ఇలా సరి చేసుకోవడమే, పైకి లాగేయడమే. లాగితే అవి సెట్ అయిపోతాయి అన్నమాట. కానీ చాలామంది ఏంటంటే ఆ చుక్కులు వచ్చేసాయని చెప్పి బేజారైపోతారు. దయచేసి మీరు పైకి లాక్కోండి, అవి సెట్ అయిపోతాయి అన్నమాట. ఆ చుక్కులతో సంబంధం లేదు మీకు. ఈ నాట్స్ అనేవి కరెక్ట్గా వచ్చాయా లేదా అనేది చూసుకోండి. ఇలాగే నాట్స్ అనేవి వన్ బై వన్ అనేది ఈ సూదికి ఇలా తిప్పడం, జస్ట్ సూది అనేది అలా గుచ్చడం, ఇలా కుట్టుకుంటూ వెళ్ళడం అనమాట. అంతే. ఈ నాట్ అంటే చాలా ఈజీ వర్క్ అనమాట. మీరు చేసేయగలరు ఈజీగా. కానీ మీరు 1-2 సార్లు ప్రయత్నిస్తేనే ఏ వర్క్ అయినా వస్తుంది. ఆ పాయింట్ అనేది గమనించండి. ఇప్పుడు చూడండి, కంప్లీట్ అయిపోయింది. ఈ నాట్స్ అన్నీ నేను చేసి చూపించేస్తాను. ఇక నెక్స్ట్ ఏం వర్క్ వచ్చిందో కూడా మీకు ఈజీగా చెప్తాను అనమాట. ఆ నెక్స్ట్ వర్క్ గురించి కూడా పూర్తి వివరాలు అనేవి ఇప్పుడు చూడండి. ఇప్పుడు దీని తర్వాత ఏం వర్కో చూపిస్తున్నాను, జాగ్రత్తగా చూడండి. చూడండి, మీరు ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి, లేకపోతే కన్ఫ్యూజ్ అవుతారు. ఇది ఒకటి, ఇది ఒకటి, ఈ నాట్స్ వస్తాయి అన్నమాట. నాట్స్ లొంగ నాట్స్ వస్తాయి. ఇలా మార్కింగ్ చేసుకుంటేనే మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటారనమాట. ఇప్పుడు చూడండి, నేను చూపించేస్తున్నాను. ఇక్కడ ఫస్ట్ స్టార్టింగ్ అనేది ఇలా కుట్టు అనేది తీయాలి. తీసిన తర్వాత ఇక్కడ లొంగ నాట్ అనమాట. జస్ట్ సూదికి ఇలా తిప్పి కరెక్ట్గా ఎంత వేయాలో అంతే అనేది అక్కడ దాకా ఆ లొంగ నాట్ అనేది వేసుకోవాలి. దూరంగా, కొంచెం దూరంగా వేసుకున్న తర్వాత ఇక్కడ నాట్ అనేది వదిలేసాం. ఓకేనా? మరొకటి అనేది దీని పక్కన అనేది కరెక్ట్గా ఇలా అనేది తీయాలి. తీసిన తర్వాత పర్ఫెక్ట్గా మీరు మళ్ళీ అనేది ఇలా అనేది సూదికి ఇలా ఆనిచ్చి పర్ఫెక్ట్గా మీరు ఇక్కడ అనేది నాట్ అనేది వేసుకుంటూ వెళ్ళాలి. లొంగ నాట్స్ అనేవి పర్ఫెక్ట్గా వేసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ ఓకే అయిపోయింది కదా. ఇప్పుడు దీని మధ్యలో నుంచి కరెక్ట్గా తీయాలన్నమాట. అంటే మీరు మార్కింగ్ చేసుకున్న చోటే ఈ వర్క్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. అది గమనించండి, ఎందుకంటే మీరు కన్ఫ్యూజ్ అవ్వకూడదు ఎక్కడ కూడా. వర్క్ అనేది పర్ఫెక్ట్గా రావాలి కదా, అందుకనే నేను చెప్పేది ఇదంతా. ఓకేనా? ఇప్పుడు చూడండి, మూడు మూడు నాట్స్ అనేవి పడిపోయాయి. ఎలా ఉంది? వచ్చేసింది కదా వర్క్ అంతా. ఇప్పుడు చూడండి, ఇక్కడ గమనించండి, ఇక్కడ నాట్, ఇక్కడ మార్కింగ్ ఉంది చూసారా? అక్కడ నుంచి మళ్ళీ అనేది ఇలా ఒకటి తీయండి. తీసి మరొకటి అనేది ఇలా రౌండ్ అనేది ఇలా చూడండి, మళ్ళీ చూపిస్తున్నా. ఇలా అనేది ఇలా పట్టుకుని కరెక్ట్గా ఎంతవరకు కావాలో అంతవరకు అనేది మీరు ఇలా లొంగ నాట్ అనేది వేసుకుని పర్ఫెక్ట్గా లొంగ అనేది ఇలా వేసిన తర్వాత మళ్ళీ వెనకాల అనేది దాని వెనకాల నుంచి ఇంకో సూది అనేది తీసిన తర్వాత పర్ఫెక్ట్గా మళ్ళీ ఇలా అనేది సూదికి అనేది ఇలా తిప్పి మళ్ళీ ఇటువైపు అనేది సమానంగా చూసుకుని కరెక్ట్గా అలా అనేది లొంగ అనేది నాట్ అనేది పెట్టి పర్ఫెక్ట్గా మధ్యలో నుంచి ఇలా తీయాలి. మధ్యలో నుంచి తీసిన తర్వాత పర్ఫెక్ట్గా ఇలా అనేది లొంగ అనేది ఇలా తీసి పైకి అనేది ఇలా వేసేయాలి. వేసేస్తే ఇవి చూడండి, ఇప్పుడు చూడండి మీకు కనిపిస్తున్నాయి చూసారా, రెండు పర్ఫెక్ట్గా వచ్చాయా? ఇప్పుడు సేమ్ అనేది ఈ మార్కింగ్ చేసుకున్న చోటే, మీరు మార్కింగ్ చేసుకున్న చోటే ఇలా కావాలంటే ఇలా పెట్టుకోండి, కానీ కన్ఫ్యూజ్ అవ్వకూడదు. ఇదంతా వేసేసిన తర్వాత చూపిస్తాను, మీరు పర్ఫెక్ట్గా చూడండి. నేను మొత్తం అనేది కంప్లీట్ చేసే చూపిస్తాను మీకు ఈ లొంగా నాట్స్ అనేవి ఎలా వేయాలనేది. ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత చూడండి ఒకసారి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అనేది హ్యాండ్ వర్క్ అనేది అయిపోయింది కదా, ఇది కంప్లీట్ అయిపోయింది కదా ఈ వర్క్ అంతా. ఇప్పుడు చూడండి దీంట్లో ఇంకో వర్క్ అనేది ఉంది, అది అయిపోతే కంప్లీట్ అయిపోతుంది. చూడండి, ఈ పెద్ద పూస అనేది తీసుకోండి, ఒక షుగర్ బీట్ అనేది తీసుకోండి, ఒక పెద్ద పూస అనేది తీసుకోండి, ఒక షుగర్ బీట్స్ అనేది తీసుకోండి, మరొక పెద్ద పూస అనేది తీసుకోండి, షుగర్ బీట్. ఇలాగే తీసుకుని ఏం చేయాలంటే దీని మధ్యలో అనేది వర్క్ అనేది ఉందన్నమాట. ఇక్కడ అనేది కాటన్ దారంతో 1-2 కుట్లు అనేవి వేసిన తర్వాత కరెక్ట్గా ఇలా వదిలేసి ఇలా అనేది వెనకాల వచ్చేసి కరెక్ట్గా ఇలా కాటన్ దారంతో అనేది కరెక్ట్గా ఎండ్ not అనేది వేసేయాలి. చూడండి, ఇక్కడ అనేది 1-2 కుట్లు వేసిన తర్వాత పర్ఫెక్ట్గా మరొకటి అనేది ఇలా వదిలేసి, ఇలా పెద్దది వదిలేసి ఇలా వెనకాల అనేది 1-2 కుట్లు అనేవి వేసి ఎండ్ not అనేది వేసేయాలి. ఇది వేసేస్తే వర్క్ అంతా కంప్లీట్ అయిపోయినట్టే. ఇది ఒక్కటే మిగిలి ఉంది ఈ వర్క్లో. ఓకేనా? మీరు కావాలంటే అక్కడక్కడ బుటీస్ అనేవి వేసుకోండి, నెక్ చుట్టూ వేయండి, ఎక్సలెంట్గా ఉంటుంది. 1 నుంచి 4 ఇలా చూడండి, 1 నుంచి 4 సార్లు వేస్తేనే మీకు ఈ వర్క్ అంతా వస్తుంది. 1 నుంచి 4 సార్లు ప్రయత్నం చేస్తేనే ఏ వర్క్ అయినా మీకు ఫినిషింగ్గా వస్తుందన్నమాట. ఓకేనా? ఇప్పుడు చూడండి, ఇలా అనేది పర్ఫెక్ట్గా అనేది ఇలా అయిపోయింది చూసారా. ఇదంతా అయిపోయిన తర్వాత చూపిస్తాను చూడండి.
చూడండి ఫ్రెండ్స్, ఈ వర్క్ అంతా ఈజీగా అయిపోయింది అనమాట కంప్లీట్గా. ఖచ్చితంగా మీరు ఈ వర్క్ అనేది చెప్పింది చెప్పినట్లుగా చేస్తే సక్సెస్ అనేది మీ చేతిలో ఉంటుంది. ఈజీగా కుట్టేస్తారనమాట. ఈ సింపుల్ డిజైనే, పెద్ద డిజైన్ ఏం కాదు. కానీ ఈ వర్క్కి వచ్చేటప్పటికి నాట్స్ వస్తాయి కాబట్టి హ్యాండ్ వర్క్ అనేది 2500 నుంచి 2000 దాకా తీసుకుంటున్నారు. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకోవాలి, సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలంటే ఈ వీడియో కంప్లీట్గా చూడండి, మీకు అర్థమైపోతుంది.
వాళ్ళు చూపిస్తాము. దానికన్నా ముందు ఈ యాప్లో ఏంటంటే 2 కోర్సులు ఉంటాయన్నమాట. ఒకటి ఫ్రీ కోర్స్ ఉంటుంది, ఒకటి పెయిడ్ కోర్స్ ఉంటుంది. పెయిడ్ కోర్స్ అనేది ఏంటంటే మీరు ఈ కోర్స్ అనేది తీసుకోవడం వల్ల 100% సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు. పెయింటింగ్ క్లాసెస్ కూడా ఫ్రీ అనమాట దీంట్లో. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి, ఏంటి అసలు ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలి పూర్తిగా చెప్తాం, వినండి. హాయ్ ఫ్రెండ్స్, చూడండి, మగ్గం వర్క్లో ఏంటంటే కంపల్సరీగా మీరు మీ వర్కులు మీరు కుట్టే స్థాయికైనా, లేకపోతే మగ్గం వర్క్ అనేది చిన్న కోర్స్ అనేది పెట్టి 20 రోజుల కోర్స్ పెట్టి ఇంట్లో మీరు ఒక గంట వేరే వాళ్ళకి నేర్పించే స్థాయిలో అయినా, లేదంటే వర్కర్ని పెట్టి ఇద్దరిని వర్కర్ని పెట్టి మీరు మగ్గం వర్క్ అనేది బుటిక్ లాగా పెట్టుకుని అన్ని బిజినెస్ ఐడియాలతో సహా ప్రతిదీ కూడా ఈ డిజైన్ అనేది ఇన్ని గంటలు అయిపోతుంది, ఇన్ని వేలు తీసుకోవచ్చు అని చెప్పి ప్రతి ఐడియాతో సహా పూర్తిగా నేర్చుకునే స్థాయి అనేది ఈ కోర్స్ ద్వారా జరుగుతుందన్నమాట. మగ్గం వర్క్లో ఏంటంటే పూర్తిగా ఈ 2 కోర్సులు ఉన్నాయి మా దగ్గర. ఒకటి ఫ్రీ కోర్స్ ఉంది, ఒకటి పెయిడ్ కోర్స్ ఉంది. అవి ఎలా ఎక్కించుకోవాలి, డౌన్లోడ్ చేసుకోవాలి యాప్ అనేది పూర్తిగా చెప్తాము. దానికన్నా ముందు మేము 100% గ్యారంటీ ఎందుకు ఇస్తున్నామంటే my dear friends, మీరు మగ్గం వర్క్ అనేది పెయిడ్ కోర్స్ అని ఒకటి ఉంది. ఆ కోర్సులో ఏంటంటే మీరు ఖచ్చితంగా ఆ కోర్స్ తీసుకోవడం వల్ల 100% సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు. చాలామంది సక్సెస్ఫుల్ అయిపోయి షాపులు కూడా పెట్టుకోవడానికి కారణం ఏంటంటే అదే కోర్స్ అన్నమాట. దాని ద్వారా మేము పెయింటింగ్ కోర్స్ కూడా ఫ్రీగా ఇస్తామన్నమాట.
అసలు ఆ కోర్స్ ఎలా ఉంటుందంటే మీకు సూది పట్టుకోవడం రాదు, అసలు ఐడియా లేదు, అక్కడి నుంచి మొదలయ్యి మీరు పెద్ద పెద్ద డిజైన్స్ కుట్టే స్థాయికి అనేది ఈ కోర్స్ అనేది ప్రత్యేకత అనేది ఉంటుందన్నమాట. దీని యొక్క హ్యాండ్ వర్క్స్ ఉంటాయి, జర్దోసి వర్క్స్ ఉంటాయి, కట్ వర్క్స్ ఉంటాయి, ప్యాచ్ వర్క్స్ ఉంటాయి, బ్రైడల్ డిజైన్స్ ఉంటాయి. మీరు ప్రతిదీ కూడా బొంబాయి స్టైల్లో ఈ వర్క్ అంతా పూర్తిగా నేర్పించడం జరుగుతుంది. ఈ కోర్స్ ద్వారా ఏంటంటే 100% అనేది సక్సెస్ఫుల్ అనేది ఉంటుందన్నమాట. ముంబై స్టైల్లో చాలా ఈజీగా నేర్చుకునేటట్లుగా సూదుల్లో మెకానిజం ఉంటుంది, ఎలా అనేది సూదుల్ని సరి చేసుకోవాలి, ఒరిజినల్ సూదుల్ని ఎలా గుర్తుపట్టాలి, ప్రతిదీ కూడా మేము ఈ కోర్సులో పొందపరిచామన్నమాట. ఆ కోర్సు గురించి తెలుసుకుందాం.
కాకుండా నలుగురికి వర్క్ నేర్పించే స్థాయికి వెళ్ళవచ్చు.
ఇక్కడ అనేది మీకు కనిపిస్తుంది చూసారా, ఈ ప్లే స్టోర్ అనేది ప్లే స్టోర్లోకి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మా యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. ఇక్కడ అనేది సెర్చ్ అనేది ఉంటుంది. ఈ సెర్చ్ బార్ మీద ఇలా నొక్కిన తర్వాత పైన అనేది ఇలా క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ క్యాపిటల్ లెటర్ అనేది ఒక్క ఏ అనేది పెట్టి, తర్వాత ఏ అనేది పెట్టి, తర్వాత ఆర్ఐ పెట్టి, తర్వాత ఏంటంటే మీరు గ్యాప్ అనేది ఇవ్వాలి. గ్యాప్ ఇచ్చిన తర్వాత WORK work అని చెప్పి టైప్ చేయంగానే ఇక్కడ అనేది సెర్చ్ అనేది చేయాలి. సెర్చ్ అనేది చేసామనుకోండి కరెక్ట్ గా ఇక్కడ మీకు ఆరి వర్క్ అని చెప్పి ఒక యాప్ అనేది వస్తుంది. ఈ యాప్ ని మీరు డౌన్లోడ్ చేసుకోవాలి. ఇది కనిపిస్తుంది చూసారా, ఆరి వర్క్. ఇలాగే టైప్ చేయాలి, గ్యాప్ ఇచ్చి. ఫస్ట్ క్యాపిటల్ ఏ రావాలి, తర్వాత స్మాల్ ఏ రావాలి, తర్వాత ఈ వర్క్ అనేది రాయాలి. రాసిన తర్వాత ఇదే అనేది ఓపెన్ చేయాలి. చేయంగానే చూడండి మీకు ఇలా అనేది ఆ యాప్ అనేది వస్తుంది. దాన్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మీకు చక్కగా ఈ వర్క్ అంతా ఏంటంటే ఈజీగా మీకు ఇక్కడ దీంట్లో ప్రతి వర్క్ కూడా నేర్చుకోవచ్చు. తంజావూరు పెయింటింగ్ నేర్చుకోవచ్చు, మగ్గం వర్క్ నేర్చుకోవచ్చు, సక్సెస్ఫుల్ గా ఎన్నో వర్క్స్ అనేవి ఈ యాప్ లో నేర్చుకోవచ్చు. చూసారా, ఇన్స్టాల్ చేశాను ఫోన్లోకి. ఇన్స్టాల్ చేయంగానే ఏం చేయాలి, ఓపెన్ చేయాలి. చేయంగానే చూడండి ఇలా అనేది ఓపెన్ అవుతుంది. దీంట్లో ఏమేమి ఉంటాయి అన్ని కూడా చెప్తాను. ఇక్కడ ఎలౌ చేయాలి. చేసిన తర్వాత మీ నంబర్ అనేది ఏదైతే ఉందో ఆ నంబర్ అనేది ఇక్కడ మీరు ఇక్కడ రాయాలన్నమాట. నా దగ్గర 8099158300, ఓకేనా, నా నంబర్ ఇది. ఈ నంబర్కి ఓకే చేసా. ఓటీపీ వచ్చింది. ఓటీపీ అనేది ఇక్కడ క్లిక్ చేసుకుని నీట్గా ఇక్కడ అనేది చూడండి 1236 చూసారా. ఇలా అనేది వచ్చిన తర్వాత దీన్ని వెరిఫై చేసుకోవాలి. ఓటీపీ ఓకే చేశాను, వెరిఫై చేశాను. ఇక్కడ అనేది
చూడండి, ఇక్కడ మీరు స్టేట్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. మీరు ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అయితే తెలంగాణ, ఏదైనా స్టేట్ అనేది చేసుకున్న తర్వాత మళ్ళీ రాదు. ఇక్కడ చూడండి, ఇక్కడ మీరు ఏదైనా నేమ్ అనేది పెట్టుకోవాలి. మీకు ఏదైతే నేమ్ ఉందో అది పెట్టుకుని రిజిస్టర్ అవ్వాలి. మళ్ళీ రాదు. ఇక్కడ మీరు జీమెయిల్ ఐడి అనేది చక్కగా మీరు అక్కడ పేస్ట్ చేసేయాలి. చేసేస్తే మీకు ఆ జీమెయిల్ ఐడి పెట్టంగానే రిజిస్టర్ అయిపోతుంది. చూడండి, నేను చూపిస్తున్నాను, జీమెయిల్ ఐడి అనేది అయిపోతుంది. అక్కడ నేను జీమెయిల్ ఐడి అనేది పెట్టి చక్కగా రిజిస్టర్
చూడండి ఇలా అనేది రిజిస్టర్ చేసేయాలి. చేసేసిన తర్వాత ఇది కంప్లీట్ గా రిజిస్టర్ అయిపోతుంది. అయిపోయి ఓపెన్ అయిపోతుంది. చేసుకుంటే ఈ యాప్ అనేది ఓపెన్ అయిపోతుంది.
ఇది ఆన్ అనేది అవుతుంది అనమాట. ఇక్కడ పెయిడ్ కోర్స్ అనేది ఉంటుంది అనమాట. ఫ్రీ కోర్స్ అనేది నార్మల్గా మీరు డెమో క్లాసెస్ కింద చూడవచ్చు. ఇది అనేది మీకు ఈ బ్లూ కలర్ మీద నొక్కంగానే ఇక్కడ మీకు ఇక్కడ కనిపిస్తుంది చూసారా,
2600 అనమాట ఈ కోర్స్ అనేది. ఈ కోర్స్ తీసుకోవడం వల్ల సక్సెస్ఫుల్ గా మీరు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుంటారు. ఈ వర్క్ కోర్స్ అనేది మీరు పూర్తిగా తీసుకుంటే మీరు 100% గా మీ వర్కులు మీరు కుట్టుకునే స్థాయిలో అయినా కంపల్సరీ ఉంటారు. దాంతో పాటు మీరు 40 రోజుల్లోనే సింపుల్ బ్లౌజులు చేసే స్థాయికి వచ్చేస్తారు. మీరే డిజైన్ వేసుకుంటారు, మీరే ఒక బ్లౌజ్ అనేది మార్కింగ్ చేసుకుంటారు. ప్రతిదీ కూడా దీంట్లో ఉంటాయి. ఈ చెప్పిన వర్క్స్ అన్ని దీంట్లోనే ఉంటాయి అన్నమాట. ఇది ఒక్క సంవత్సరానికి వచ్చి 2600 అనమాట ఈ కోర్స్ అనేది. ఈ కోర్స్ తీసుకుంటే మీరు 100% సక్సెస్ అనేది అవుతారు. ఈ యాప్ లో వెళ్ళి చక్కగా మీరు ఈ రెండో కోర్స్ అనేది కంపల్సరీగా తీసుకుంటే మీరు కంపల్సరీగా మీరు మగ్గం వర్క్ లో అనేది అసలు సూది పట్టుకోవడం రాని వాళ్ళు కూడా కంపల్సరీగా సక్సెస్ఫుల్ అనేది అవ్వడం అనేది జరుగుతుంది. ఈ కోర్స్ యొక్క ఆఫర్ లో కూడా ఈ కోర్స్ అనేది ఉందన్నమాట. మళ్ళీ మళ్ళీ ఈ ఆఫర్ అనేది రాదు my dear friends. ఖచ్చితంగా ఈ కోర్స్ అనేది మీరు పర్చేస్ చేసుకుంటే డైరెక్ట్ గా, లేదా ఇక్కడ కింద కనిపించే నంబర్ కైనా మీరు కాల్ చేయండి, పూర్తి వివరాలు చెప్తాము. మాతో అయినా డైరెక్ట్ గా మీరు ఈ కోర్స్ అనేది తీసుకోవచ్చు. చెప్పాను కదా, ఈ క్లాసెస్ అనేవి మీరు తీసుకోండి. ఇది తీసుకుంటే సక్సెస్ అనేది 100% అయిపోతారు. ఒక కాల్ సపోర్ట్ నంబర్ కూడా ఇస్తాం మీకు. చక్కగా మీరు ఏ డౌట్స్ ఉన్నా కూడా క్లారిఫై చేసుకోవచ్చు. దాంతో పాటు ఏంటంటే ఇక్కడ ఫ్రీ కోర్స్ అనేది ఉందన్నమాట. ఈ ఫ్రీ కోర్స్ అని ఏంటంటే మీకు అర్థమయ్యేటట్లుగా ఒక డెమో క్లాసెస్ అన్నమాట. అంటే మీకు ఉపయోగపడతాయి కాదనట్లేదు, కానీ ఇక్కడే ఇలా నేర్పించామంటే అక్కడ ఎలా ఉంటాయి అనేది క్లాసెస్ అనేవి మీకు తెలియడానికి ఈ డెమో క్లాసెస్ అనేవి పెట్టామన్నమాట. ఇక్కడ డెమో క్లాస్ అని చూడండి, చూడండి,
వర్క్ నేర్పిస్తూ కూడా మీరు ఒక కోర్స్ లాగా క్రియేట్ చేసి 20 రోజుల కోర్స్ అనేది ఈజీగా మీకు తెలిసేటట్లుగా మేము మొత్తం అనేది ఎక్స్ప్లెనేషన్ చేస్తాం అన్నమాట.
ఇదిగోండి చూడండి, ఇలా అనేది చూడండి ఎంత ఈజీగా ఉంది, చాలా డీప్ గా చూపిస్తున్నాం.
మగ్గం వర్క్ ఏంటంటే ప్రతిదీ కూడా స్టార్టింగ్ నుంచి చూడండి, ఇలా ప్రతిదీ కూడా ఇలా మేము కోర్సులో అనేది చాలా చాలా ఈజీగా మీకు తెలిసేటట్లుగా మేము మొత్తం అనేది ఎక్స్ప్లెనేషన్ చేస్తాం అన్నమాట.
ఓకేనా? ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు ఎంత డీప్ గా చూపిస్తున్నాం చూసారా? సూది అనేది ఎలా దారం అందిస్తుంది అన్ని చూపిస్తున్నాం అనమాట. అంటే ఇక్కడే ఇంత ఈజీగా మీకు నేర్పిస్తున్నామంటే అక్కడ అనేది క్లాసెస్ అనేవి ఎలా ఉంటాయి అనేది కూడా తెలియడానికి ఈ డెమో క్లాసెస్ అనేవి కూడా మేము ప్లాన్ చేసామన్నమాట.
మగ్గం వర్క్ ఏంటంటే ప్రతిదీ కూడా స్టార్టింగ్ నుంచి ఇలా.
దీంట్లో కూడా క్లాసెస్ వస్తూనే ఉంటాయి. కానీ ఈ రెండు నంబర్లకి మీరు సంప్రదించి చక్కగా మీరు ఆ కోర్స్ గురించి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. క్లాసెస్ ఏంటంటే మీకు ఎంతగానో ఉపయోగపడతాయి, కాదంటలేదు. కానీ ఇక్కడ డెమో క్లాసెస్ ఇవి ఒక మాట మాత్రం గమనించండి, దీనివల్ల మీకు లాభం జరుగుతుంది, కాదంటలేదు. కాకపోతే మీరు ఈ క్లాసులు చూసి కంపల్సరీగా మీరు పెయిడ్ క్లాసెస్ అని ఉన్నాయి చూసారా, ఇక్కడ ఈ కోర్స్ అనేది దీంట్లో ఈ సెకండ్ క్లాస్ అనేది తీసుకుంటారని చెప్పే ఉద్దేశంతోనే మేము ఆ క్లాసెస్ అనేవి పెట్టామన్నమాట. ఇది తీసుకుంటే మీరు కంపల్సరీగా నలుగురికి నేర్పించే స్థాయిలో అనేది ఉంటారనమాట. మీరు ఒక చూడండి, ఆ ఫ్రీ క్లాసెస్ ఎలా ఉంటాయో దానికన్నా 100 రెట్లు అనేవి ఈ క్లాసెస్ అనేవి నెంబర్ 1 గా ఉంటాయని చెప్పి చెప్పడానికే మీకు ఆ క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది, ఆ ఫ్రీ కోర్స్ అనేది. ఓకే my dear friends, ఇక మీరు ఏ డౌట్ ఉన్నా కూడా చివర్లో ఉన్న నెంబర్కి మాకు కాంటాక్ట్ చేయండి, పూర్తి వివరాలు చెప్తాము. ఇక పూర్తిగా మీరు మగ్గం వర్క్ అనేది నేర్చుకోవడానికి సక్సెస్ఫుల్ అనేది ఈ కోర్స్ అనేది ఉంటుందన్నమాట. మీరు ఏం లేదు, జస్ట్ అనేది ఈ ఆరి వర్క్ కోర్సులోకి వెళ్ళడం, ఇది మీరు చక్కగా ఇక్కడ పెయిడ్ కోర్స్ అనేది ఉంది, దీంట్లోకి వెళ్ళడం, సెకండ్ కోర్స్ అనేది ఈ కోర్స్ అనేది మీరు కంపల్సరీగా తీసుకుంటే సక్సెస్ఫుల్ అనేది అవడం అనేది జరుగుతుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే మీరు 100% అనేది మీరు అనుకున్న స్థాయికి అనేది మగ్గం వర్కర్, మగ్గం మాస్టర్ దాకా ఆ స్థాయి అనేది చేరుకుంటారు. ఖచ్చితంగా మీరు వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక ఏ డౌట్ ఉన్నా కూడా ఇక్కడ కనిపించే నంబర్స్కి మీరు కాల్ చేయవచ్చు.